నమస్తే, welcome to A N City News. ఇక వార్తల్లోని వివరాలు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు స్థానిక వ్యవసాయ మార్కెట్ యార్డులో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో MLA కోరం కనకయ్య పాల్గొని మాట్లాడుతూ, రైతుల పక్షపాతి ప్రజాప్రభుత్వమని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతన్నకు పెద్దపీట వేయడం జరుగుతుందని, రైతును రాజు చేయాలని ముందుకు సాగడం జరుగుతుందని స్పష్టం చేశారు. బూర్జువా పార్టీలకు సమానంగా కమ్యూనిస్టు పార్టీ నేతలు ప్రభుత్వం కింటాకు రెండు వేల నాలుగు వందల రూపాయలు నిర్ణయించినప్పటికీ వారు సొంతంగా ఒక రేటును నిర్ణయించడం సరైన పద్ధతి కాదని అన్నారు. ఆ కమ్యూనిస్టు పార్టీ సమాజానికి ఏం సమాధానం చెబుతారో తెలపాలని పేర్కొన్నారు. రైతులను మోసం చేయాలని చూడడానికి వారెవ్వరని అన్నారు. రైతులకు అన్యాయం చేయాలని చూసే వారిపై అవసరమైతే కేసులు నమోదు చేయడం జరుగుతుందని పేర్కొన్నారు. వర్షాలు పూర్తిగా తగ్గాక కొన్ని గ్రామాల్లో కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేస్తామని పేర్కొన్నారు. సమావేశంలో market committee chairman Banoth Rambabu, P A C S chairman Metla Krishna, వ్యవసాయ శాఖ అధికారి Satish, P A C S vice chairman Bandari Srinu, P A C S director Kinnera Narsaiah, మాజీ ఎంపీటీసీ పూనెం సురేందర్ తదితరులు పాల్గొన్నారు.
ఈ సమావేశానికి వచ్చేసినటువంటి మీడియా మిత్రులకు నా యొక్క అభినందనలు తెలియజేస్తూ, మొన్న ఇల్లందు మార్కెట్ యార్డ్లో మొక్కజొన్న కేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజే మొక్కజొన్న కేంద్రం ఏర్పాటు చేసిన రోజే ఆ మార్కెట్ మార్కెట్ డిఎం గారు కూడా వచ్చారు ఓపెనింగ్కి. వారిని మన గౌరవ శాసనసభ్యులు మన కుమరారం నుంచి ఇక్కడికి రైతులు రావాలంటే ఒక రెండు వందల రూపాయల ఖర్చు వస్తుంది కాబట్టి మేడం కుమరారంలోనే ఇంకో కేంద్రం ఏర్పాటు చేస్తే బాగుంటుంది అనేసి ఆ రోజు ఎమ్మెల్యే గారు అడగడం జరిగింది. ఆ మేడం గారు కూడా, సార్ మీరు ఒకసారి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాలంటే నేను కంపల్సరీ కలెక్టర్ గారు ఆ రోజు మాట్లాడడం జరిగింది. కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. వాతావరణం రీత్యా, వర్ష ప్రభావం రీత్యా అక్కడ ఉన్న సోర్సెస్ మొక్కజొన్న రైతు తీసుకొచ్చిన తర్వాత కాటా పెట్టే సమయంలో ఎంతో అంత టైం పడుతుంది కాబట్టి ఆ టైంలో ఆ టైంలో వర్షం పడితే అక్కడ దాచిపెట్టడానికి అక్కడ ఏదైనా సోర్సెస్ కానీ గోడౌన్స్ కానీ లేవు కాబట్టి వాతావరణం క్లియర్ అయిన తర్వాత మళ్ళీ అక్కడ కేంద్రం ఓపెన్ చేద్దామనే ఆలోచనలో గౌరవ ఎమ్మెల్యే గారు ఉన్నారు. కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. అది తెలుసుకో అది తెలుసుకోలేనంత మరి అక్కడ ఉన్న కమ్యూనిస్టు పార్టీలు ఎవరైతే ఉన్నారో వారికి మరి అక్కడ ఇక్కడ మార్కెట్ ద్వారా మా మొక్కజొన్న కొంటున్నారన్న సంగతి తెలుసు. తెలిసినాక కూడా మొన్న ఏం జరిగిందంటే అక్కడ ఉన్న దళారులతో కూర్చోబెట్టి ధర పంతొమ్మిది వందల రూపాయలు, ఇది మూడు రోజుల వరకు కొనసాగుతుంది, తర్వాత మళ్ళీ మూడు రోజుల తర్వాత మళ్ళీ ఇంకో ధర పెరుగుతుంటా. అసలు గవర్నమెంట్ ఇచ్చిన ధర ఇరవై నాలుగు వందలు అయితే పంతొమ్మిది వందలు ఖరీదు చేయడానికి, పంతొమ్మిది వందలు నిర్ణయించడానికి గవర్నమెంట్నే ఆయన చేతిలో తీసుకోవడానికి వారెవరు అసలు?
కాబట్టి దాన్ని మేము ఖండించడానికి మా మార్కెట్ శాఖ నుంచి మా టీం మొత్తం ఆ ఏరియాలో వెళ్ళి అక్కడ ఉన్న మా లైసెన్స్ హోల్డర్లను అడగడం, ఏంటిది మీరు చర్చలలో కూర్చొని మీరు మార్కెట్ మీరు మార్కెట్ లోబడి ఉన్న లైసెన్స్ హోల్డర్ కదా, మీరు అలా చేస్తే కరెక్ట్ కాదు, మీ మీద కేసులు అయితే అని చెప్పి మేము అక్కడికి ఎప్పుడైతే వెళ్ళామో దాన్ని కప్పిపుచ్చుకోవడానికి మార్కెట్ కొమరారంలో ఓపెన్ చేయాలని బర్రెలకి గొర్రెలకి ఇట్లా మెమోరాండం ఇవ్వడం ఒక హుందాతనం. గవర్నమెంట్ మన అధికారం మన కమ్యూనిస్ట్ పార్టీ అంటే ఒక గౌరవం తగ్గ పార్టీ అనే ఒక గౌరవంతో ఉన్నాం. కానీ ఇంత దిగజారిగా కమ్యూనిస్టులు అందరూ కలిసి ఆ బర్రెలకు గొర్రెలకి మెమోరాండం ఇచ్చినప్పుడు మీకెందుకు అక్కడ కేంద్రం? ఎవరున్నారు రైతులు? ఇక్కడ కుమరారం నుంచి రైతులు ఇప్పటికి దాదాపు ఇరవై మంది వచ్చి ఇక్కడ అమ్ముకుంటా ఉన్నారు. మద్దతు ధర కావాలన్న రైతులు కంపల్సరీ కావాలనుకున్న వాళ్ళు వస్తున్నారు. అక్కడ పెట్టుబడి వ్యాపారస్తులను ప్రోత్సహించకుండా, పెట్టుబడిదారులను ప్రోత్సహించకుండా మీరు రేట్ నిర్ణయించి మీరు వాళ్ళతోని పెట్టుబడి వ్యవస్థను నడిపిద్దామని చూస్తున్నారా? ఈ సందర్భంగా మేము తెలియజేసేది ఒకటే, రైతుకు న్యాయం జరగకపోతే అక్కడ కూడా ఏ లైసెన్స్ హోల్డర్ ఉన్నా కానీ వితౌట్ లైసెన్స్ హోల్డర్ ఉన్నా రైతుకు మద్దతు ధర కంటే తక్కువ ఖరీదు చేస్తే మేము వారి మీద కంపల్సరీ చట్టరీత్యా చర్యలు తీసుకుంటాం. వాళ్ళని అక్కడ ఖరీదు చేయకుండా బంద్ చేస్తామని మా వ్యవసాయ శాఖ ద్వారా తమరి ద్వారా వాళ్ళకి తెలియజేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఈ పత్రికా ప్రెస్ మీట్ ఉద్దేశం ఏంటంటే, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు రైతాంగానికి పెద్దపీట వేసి రైతునే రాజును చేయాలన్న ఒక గొప్ప లక్ష్యంతో ముందుకు పోతా ఉంది ప్రభుత్వం. రైతే రాజును చేయాలి, రైతు యొక్క కష్టాల్లో ప్రభుత్వం పాలు పంచుకొని వారికి ఉన్నటువంటి ఇబ్బందులు తొలగించాలని ఒక గొప్ప లక్ష్యంతో ముందుకు పోయే ప్రభుత్వంలో మరి ఈరోజు ఎల్లందు మండలానికి సంబంధించిన విషయానికి వచ్చినప్పుడు ముఖ్యంగా కమ్యూనిస్టు పార్టీ అంటే ఒక దిక్సూచి, ప్రజలకి సరైన మార్గం చూపించేటటువంటి పార్టీ కా ఏది కమ్యూనిస్ట్ పార్టీ. అలాంటి కమ్యూనిస్ట్ పార్టీ ఈరోజు బూర్జీవ పార్టీలతో సమానంగా కొంతమంది దళారులు వేసుకొని మీటింగులు పెట్టి ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలనలో మరొక నిర్ణయం తీసుకొని ప్రజలందరికీ కూడా రైతాంగానికి మొత్తానికి న్యాయం చేయాలని ఒక ఆలోచనతో క్వింటాకు ఇరవై నాలుగు వందల మద్దతు ధర ఇచ్చిన పరిస్థితి ఉంది. అంటే మనందరం చూస్తూ ఉన్నాం, వర్షాలు వచ్చి రైతాంగం మొత్తం కూడా ఇబ్బంది పడి తడిసిపోయినటువంటి మొక్కలు, తడిసిపోయినటువంటి ధాన్యం, ఇలాంటి పరిస్థితుల్లో వారిని కాపాడాలని ఒక లక్ష్యంతో ఉన్నటువంటి ప్రభుత్వమే కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, వారి యొక్క మంత్రివర్గం. మరి వీరు సమాజానికి ఏం సూచిస్తున్నారు? వీళ్ళు ఒకప్పుడు ఉండే కమ్యూనిస్ట్ పార్టీ అంటే ఒక పద్ధతి, ఒక లక్ష్యం, పేదలను కాపాడాలి, పేదలందరూ కోసం ధర్నాలు చేయాలా, రాస్తారోకోలు చేయాలని చెప్పి గతంలో ఉన్న కమ్యూనిస్ట్ పార్టీలు పనిచేసేది. మరి ఈనాడు కమ్యూనిస్ట్ పార్టీ ఏం చేస్తుంది? పేదల్ని దండికొట్టి పెద్దోళ్ళకు పంచే విధంగా అక్కడ కొంతమంది దళారులు వేసుకొని ఒక రేటు నిర్ణయించే హక్కు ఎవరు ఇచ్చారు వీళ్ళకు? ప్రభుత్వం ఇచ్చిందా? ప్రజలు ఇచ్చారా? రైతులు ఇచ్చారా? ఎవరు ఇచ్చారు? ఆల్రెడీ ప్రభుత్వం చెప్పేసింది ఇరవై నాలుగు వందలు మద్దతు ధర అని చెప్పి. కమ్యూనిస్ట్ పార్టీలు చేసే పద్ధతేనా ఇది? సమాజానికి ఏం సమాధానం చెప్తారు వీళ్ళు? పేదలకు సమా సమాధానం చెప్తున్నారా? లేకపోతే ఉన్నటువంటి ఆర్థికంగా బలోపేతమై ఉన్నటువంటి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి సేట్లకు వాళ్ళు మరి ఏమి చెప్తున్నారు, ఏమి సందేశం ఇస్తున్నారు? ఇది సరైనది కాదని చెప్పి మరి ఈ ప్రాంత ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే గారు, ఇక్కడ ఉన్న పిఎస్ఎస్ చైర్మన్ కావచ్చు, అదేవిధంగా ఏఎంసీ చైర్మన్, డైరెక్టర్లు అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. తప్పకుండా దీన్ని కట్టడి చేయాలా, ఖండించాలి, ప్రజలకు మేలు జరగాలి. మొన్న జరిగిన అతివృష్టి వల్ల జరిగిన నష్టాన్ని మనం ఏ విధంగా పూడ్చాలని ఒక ప్రభుత్వం ఆలోచన చేస్తుంటే మీరు చేసే పని ఇదా? మీ పద్ధతి ఇదా? ప్రజలకు ఈ విధంగా న్యాయం చేస్తారా? దీన్ని కప్పిపుచ్చుకోవడానికి ఒక ధర్నా చేస్తూ ఉన్నారు. కొనుగోలు కేంద్రాన్ని ఈ ప్రాంతంలో ఏర్పాటు చేయాలని. కొనుగోలు కేంద్రం ఆ ప్రాంతంలో ఎందుకు ఏర్పాటు చేయాలో ఒకసారి వివరణ చెప్తాం మీకు. ఈ వర్షాకాల సీజన్లో ధాన్యం కానీ అదేవిధంగా మొక్కలు కానీ తడిసిపోవటం వల్ల రైతాంగానికి నష్టం జరుగుద్ది. అదే మార్కెట్లో అయితే గోడౌన్స్ ఉన్నాయి, గోడంలో మరి వాటి దాచిపెట్టుకొని అమ్ముకునే పరిస్థితి ఉంటుందని చెప్పి ఆలోచన చేసి ఈ ప్రాంతంలో మేము ఎప్పుడో మరి మీ అందరికీ తెలుసు ఇక్కడ ఓపెన్ చేసింది. కొంతమంది పత్రికలు తెలియని తెలియకపోయాయి. కొన్ని పత్రికలు రాస్తాయి ఇక్కడ. ఈరోజు జ్యోతి పేపర్లు చూసా ఇప్పుడే. ఇక్కడ ధాన్యం కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయాలి, కొన్నారు అని చెప్పి గేదెలకు మెమోరాండం అదేం పద్ధతి అది? ఇక్కడ ఓపెన్ చేసి తెలుసు కదా. ఇక్కడ ఎల్లందు హెడ్ క్వార్టర్లో రైతులు ఉండగా, ప్రజలు ఉండగా, పత్రికలు ఉండగా అందరి సమక్షంలోనే ఈ మార్కెట్ యార్డ్లో మేము ధాన్య కొనుగోలు కేంద్రాన్ని ఓపెన్ చేయడం జరిగింది. మరి దాన్ని నువ్వు తప్పుడు ప్రచారం చేసాడు పత్రిక, ఒక జ్యోతి పత్రిక ఏమన్నాడు? దాని ఉద్దేశం ఏంటి? ప్రజలు తప్పుదోవ పట్టిస్తున్నావా? పత్రిక లేకపోతే వాళ్ళకి ఏమన్నా సపోర్టా? నిరంతరం ప్రజల కోసం ఆలోచన చేసే ప్రభుత్వమే కాంగ్రెస్ ప్రభుత్వం, వేరే ప్రభుత్వం చేయవు. సమాజంలో ఉన్నటువంటి చెడుని పారదోయటమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యం. ఇది ఒకప్పుడు ఉండే నీ ఇష్టానుసారం నడిపించే అడవిలో మరి పద్ధతిలో అందరి తొలికల్లో లేదు. ఇక్కడ మేమే అడుగుతున్నాం, మేము నువ్వు ఎవరు సపోర్ట్ ఇక్కడ? పేదోడుగా ఉన్నోడుగా నీ ఆలోచన ఏంటి? మీ కాంగ్రెస్లో బూర్జా పార్టీ అంటావు, దోసుకుంటూ అంటావు, మరి నీ పరిస్థితి ఏంటి? మరి నువ్వెవరు? అడవిలో కూర్చొని గుంపుడు పది మంది తయారు చేసుకొని నీ మద్దతుదారుల్ని, నీకు పెట్టుబడి పెట్టే వర్గాన్ని, రైతులు మోసం చేయడానికి నువ్వెవరు? నువ్వు రైతులకు మేలు చేయాలని చెప్పి ప్రభుత్వం ఆలోచిస్తుంటే రైతులు మోసం చేసే పరిస్థితి ఏంటి? ఇది మద్దతు ధర ఈమని చెప్పి నువ్వు ధర్నా చేయాలి, నువ్వు చేత డబ్బునోడు మా మీద డిమాండ్ చేయాలి. ఇరవై నాలుగు వందలు సరిపోవు, మూడు వేలు ఇవ్వమని ధర్నా చేయాలి. అలాంటి పరిస్థితుల్లో ఈనాడు ఈ ప్రాంతంలో ఉన్నాడు కమ్యూనిస్ట్ పార్టీలు పార్టీలు అనాలో పార్టీ అనాలో చెప్పలేము. అంటే వాళ్ళ దాని నాలుగు గ్రూపులు ఉన్నాయి, మరి ఏ గ్రూప్ చెప్పాలి? కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అవసరమైతే వాళ్ళ మీద కేసులు పెట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నాం ఈ ప్రాంతం నుంచి. ఎల్లందు నియోజకవర్గం ఉన్నటువంటి ప్రతి రైతు కూడా మద్దతు ధర అందాలి. మూడు జిల్లాల్లో ఉన్నటువంటి నా పరిధి ఏ ఒక్క రైతు కూడా అన్యాయం జరగడానికి వీల్లేదు. అన్యాయం జరిగి సహించేది కూడా లేదు. అన్ని ప్రాంతాల్లో పకడ్బందీగా మా పిఎస్ఏ చైర్మన్లు ఉన్నారు, మా మార్కెట్ కమిటీ చైర్మన్ వాళ్ళ టీం అందరూ కూడా అన్ని ప్రాంతాలు పరీక్షించి రైతుకు న్యాయం జరిగేదాకా వాళ్ళు చెప్పే పద్ధతి మద్దతు ధర ఏంటి, మేము చెప్పే మద్దతు ధర ఏంటి, రైతుకు మేము చెప్పింది నచ్చుద్దా, వాళ్ళు చెప్పింది నచ్చుద్దా. మళ్ళీ ఇంకో సిట్టింగ్ ఉందట పేపర్ దాంట్లో చూస్తే చెప్తున్నారు పంతొమ్మిది వందలు కాకుండా ఇంకో సిట్టింగ్ అంటే పద్నాలుగు వందలు తెస్తాము ఇప్పుడు మళ్ళీ.
ఇది ఎక్కడ న్యాయం అండి? కళ్ళ ముందే చూస్తుంటే అన్యాయం చేసినప్పుడు గతంలో ఎంత మరి ప్రజలు ఏ విధంగా మోసం చేసి ఉంటారు మీరు? ప్రజలు ఇప్పుడు చైతన్యవంతులై రైతాంగం కూడా పెద్ద ఎత్తున ముందుకు పోవాలని ఆలోచన చేసేటప్పుడు ఈ పరిస్థితుల్లో నువ్వు అందరి కళ్ళకు గంతలు కట్టి నువ్వు రేట్ డిసైడ్ చేస్తే గతంలో ఎన్ని కుంభకోణాలు చేసి ఉంటావు నువ్వు? అసలు నువ్వు ఎవడు? ఇంతకు రేటు డిసైడ్ చేసే రైతుల రేటు డిసైడ్ మద్దతు ధర డిసైడ్ చేసేటప్పుడు నువ్వు ఎవరు? నీకేం పని? ప్రభుత్వం ఉంది, ఇక్కడ పరిపాలన ఉంది, ఈ ప్రాంతంలో ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, ప్రభుత్వం ఉన్నటువంటి ఎమ్మెల్యే ఈ ప్రాంతంలో ఉంది, మార్కెట్ కమిటీ చైర్మన్ ఉన్నాడు, పిఎస్సీ చైర్మన్ ఉన్నాడు. ఇది ఎక్కడ బుద్ధి అని దండుకునే బుద్ధి పేద ప్రజల దగ్గర. కాబట్టి ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఇది పోలీస్ ఎస్పీ దృష్టికి, కలెక్టర్ దృష్టికి కూడా తీసుకుపోతాం. అవసరమైన గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి మీ కథ, మీ వ్యవహారం, మీ కమిషన్ పద్ధతి ఏదో తెలుసుకుందామని చెప్పి ఆలోచన చేస్తున్నాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఏఎన్ సిటీ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.